నమస్తే, welcome to todays Telangana. నేను సహస్ర. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి మొదలైంది. ఎంపీటీసీ స్థానాల ఖరారుతో ప్రభుత్వం ఎన్నికల నిర్వహణకు సిద్ధం చేస్తుంది. హైకోర్టు ఆదేశాలతో సెప్టెంబర్ ముప్పైలోగా ఎన్నికలు పూర్తి చేయాలని లక్ష్యంగా అయితే పెట్టుకున్నారు. ఇక బీసీ రిజర్వేషన్ల ఆర్డినెన్స్ గవర్నర్ ఆమోదం కోసం కూడా ఎదురు చూస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించిన ఐదు విడతల్లో ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల సంఘం యోచిస్తున్నట్లు సమాచారం. మరి గ్రామీణ రాజకీయాలు ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయో చూడాలి. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీనిలో భాగంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలను ఖరారు చేస్తూ మొత్తం ఐదు వందల అరవై ఆరు ఎంపీ ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ స్థానాలు ఉన్నట్లు కూడా ప్రకటించి ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ క్షణంలోనైనా జరగొచ్చన్న సంకేతాలను వెలువడిస్తున్నారు. ఎన్నికల నిర్వహణకు సర్వం సిద్ధం చేయాలని తెలంగాణ ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖను ఆదేశించింది. ఎన్నికలకు అవసరమయ్యే సామగ్రిని సిద్ధం చేయాలని కూడా నిర్దేశించింది. సెప్టెంబర్ ముప్పైవ తేదీలోగా తెలంగాణలో స్థానిక ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలని ఇటీవల హైకోర్టు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికల ఏర్పాట్లను వేగవంతం చేసింది. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు అవసరమైన ఆర్డినెన్స్ సిద్ధం చేసి ఇప్పటికే గవర్నర్ కు పంపింది. గవర్నర్ ఆమోదం లభించిన వెంటనే రాష్ట్రంలో స్థానిక ఎన్నికలకు అధికారికంగా తెరవలేమనుంది. రాష్ట్రంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను ఐదు విడతల్లో నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆలోచిస్తున్నట్లు సమాచారం. వర్షాకాలం శాంతి భద్రతల పరిస్థితి, గిరిజన ప్రాంతాలకు పోలింగ్ సిబ్బంది రవాణా, పోలింగ్ మెటీరియల్ తరపున వంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు మూడు దశలు నిర్వహించగా అప్పుడు వేసవి కావడంతో అది సాధ్యమైంది. అయితే ఇప్పుడు వర్షాకాలం కావడం, దానివల్ల ఎదురయ్యే ఇబ్బందులను అంచనా వేసి ఈసారి ఐదు విడతల్లో నిర్వహించేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. ప్రభుత్వం రిజర్వేషన్ల సమాచారాన్ని అందించి వెంటనే ఎన్నికలకు సిద్ధమయ్యేందుకు కసరత్తు జరుగుతుంది. పోలింగ్ స్టేషన్లు, ఓటర్ జాబితాను ఎన్నికల కమిషన్ అధికారులు ఇప్పటికే సిద్ధం చేశారు. ఐదు విడతల్లో ఎన్నికలు నిర్వహించడం వల్ల పోలింగ్ సిబ్బంది, పోలీస్ తరపు తరలింపు సులువు అవుతుందని చెప్పి పర్యవేక్షణలో ఎలాంటి ఇబ్బందులు ఉండవని భావిస్తున్నారు. వర్షాల వల్ల రవాణాకు, ఓటింగ్కు ఆటంకం కలగకుండా ఉండేందుకు ఈ నిర్ణయాన్ని తీసుకువచ్చారు. మరి ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి పోలింగ్ వరకు మధ్య ప్రక్రియను పూర్తి చేయడానికి దాదాపు పదిహేను రోజుల సమయం అవసరం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఒక్కో దశకు నాలుగు రోజుల విరామం ఇవ్వగా ఈసారి రెండు నుంచి మూడు రోజులు మాత్రమే ఇవ్వాలని అధికారులు భావిస్తున్నారు. ప్రభుత్వ రిజర్వేషన్ల సమాచారం అందించిన తర్వాత పోలీస్ అధికారులతో సమావేశమై తుది నిర్ణయం తీసుకుంటారు. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ రెండు ఎన్నికలకు ఒకే రోజు పోలింగ్ జరగనుంది. ఈ తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారు. ఈ ఎన్నికలు రాష్ట్రంలో గ్రామీణ మండలాల స్థాయిలో కొత్త నాయకత్వాన్ని ఎన్నుకోవడానికి మార్గం సుగమం చేయనున్నాయి.